మన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో మానవుని యొక్క జీవితం ఒక పోరాటం లాంటిది. ఈ లోకంలో దేవుడు సృష్టించినటువంటి ప్రతి జీవరాశులు కూడా వాటి యొక్క లిమిట్లో జీవిస్తూ చాలా సంతోషంగా జీవిస్తున్నాయి. కానీ కేవలం మానవుడు మాత్రమే ఎన్నో రకాల శ్రమలకు, కష్టాలకు లోనవుతున్నాడు. దానికి కారణం ఏంటి? దేవుడు మానవుడితో పాటు ఈ లోకంలో చాలా జీవరాశులను సృష్టించాడు కదా. జంతువులను సృష్టించాడు, ఆకాశ పక్షులను సృష్టించాడు, మరి ఇక జలములో సంచరించేటువంటి చేపలను, అన్ని జీవరాశులను ఆయన సృష్టించాడు. ఈ లోకంలో ప్రతి జీవరాశి కూడా చాలా సంతోషంగా ఉంటే కేవలం మానవుడికి మాత్రమే ఎందుకు ఇన్ని కష్టాలు? ప్రియమైన సహోదరి సహోదరుడా, ఎందుకు మానవుడు మాత్రమే కష్టకాలం, శ్రమకాలంలో జీవితం అంతా కష్టపడుతూ బ్రతుకుతున్నాడు? ఎందుకు మానవుడి యొక్క సంసార జీవితమే ఎదగడానికి చాలా కష్టంగా ఉంటుంది? మరి అవి అన్నీ బాగా సంతోషంగా జీవిస్తున్నాయి కదా. మరి మానవుడిని దేవుడు తన యొక్క పోలిక చొప్పున నిర్మించుకున్నప్పుడు ఎందుకు మానవుడికి కష్టాలు? ప్రియమైన సహోదరి సహోదరుడా, మరి మానవుడు దేవుని యొక్క అద్భుతమైన సృష్టి. ఈ లోకంలో ప్రతిదీ కూడా దేవుడు ఒక మాట ద్వారా చేసుకుంటే కేవలం మానవుని మాత్రమే సృష్టికర్త అయిన దేవుడు తన చేతితో ఎంతో అపురూపంగా, ఎంతో అందంగా మలుచుకున్నాడు. అలాంటి గొప్ప సృష్టి అయినటువంటి మానవుడు ఎందుకు ఇన్ని బాధలు పడుతున్నాడు? ఎందుకు జీవితం అంతా ఒక పోరాటంగానే కొనసాగిస్తున్నాడు? ఎందుకు మనిషి జీవితంలో కష్టాలు, బాధలు తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు? ఏదైనా ఒక మూగ జంతువు కానీ లేదా ఒక పక్షి కానీ ఆత్మహత్య చేస్తున్నట్టు మీరు విన్నారా? జీవించలేక వినలేదు కదా. లోకం ఆరంభం నుండి ఇప్పటి వరకు ప్రతి జంతువు కానీ ప్రతి పక్షి కానీ ఆనందంగానే జీవిస్తున్నాయి. వేటికి కూడా ఆత్మహత్య చేసుకోవాలన్న తలంపు రాలేదు. అంటే కేవలం మానవుడికి మాత్రమే వస్తుందంటే మానవుడి జీవితం వద్దనుకుంటున్నాడు. ప్రభువా, నాకు ప్రాణం వద్దు తండ్రి, కష్టాలు తట్టుకోలేకపోతున్నానని చాలామంది వ్యక్తులు ఆత్మహత్య చేసుకుంటూ ఉన్నారు. అంటే అటువంటి భయంకరమైన శ్రమ మానవుడు అనుభవిస్తున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరు, కారణం ఏంటి? కారణం ఏంటంటే ఈ లోకంలో దేవుడు సృష్టించుకున్నటువంటి ప్రతిదీ కూడా దేవుడు చెప్పినటువంటి పరిమితి దాటి బయటకు రావట్లేదు. అది జంతువులే కానీ పక్షులే కానీ ఇంకా ఏ జీవరాశులైనా సరే దేవుడు ఒక సర్టన్ ప్రోగ్రామింగ్ చేశాడు, ఇలా ఉండాలి అని. అది తప్ప ఆ యొక్క జంతువులు కానీ పక్షులు కానీ వేరే జీవరాశులు కానీ నడవవు. కానీ మానవుడు మాత్రమే సొంత ఆలోచన కలిగి, సొంత మనస్సు కలిగి, సొంత హృదయం కలిగి దేవుడు ఒక లిమిట్స్ పెట్టినా సరే ఆ లిమిట్స్ దాటి బయటకు వస్తూ దేవునికి విధేయత చూపకుండా తన ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తున్నాడు. దేవుడు పెట్టినటువంటి లిమిట్స్ దాటి తను జీవిస్తున్నాడు కనుక మానవుడికి కష్టాలు, బాధలు వస్తున్నాయి. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు సృష్టికర్త అంటే ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి జీవరాశులు కూడా సృష్టికర్త వాటిని సృష్టించాడు కనుక ఆ సృష్టికర్త ఆజ్ఞకు లోబడి జీవితకాలం అంతా విధేయత కలిగి జీవిస్తున్నప్పుడు మానవుడు నమ్మక ద్రోహి అయ్యి తన సృష్టించిన సృష్టికర్త యొక్క ఆజ్ఞకు లోబడకుండా తను అవిధేయత చూపించి తనకి ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తున్నాడు.
దారిని పోయి ఒక కుక్కకైనా సరే ఒక పూట అన్నం పెడితే జీవితకాలం అంతా పడి ఉంటుంది. కానీ మానవుడికి అన్ని రకాల ఆనందాలు ఇచ్చి, అంత జ్ఞానం ఇచ్చి దేవుడు సంతోషంగా ఉండయా బాబు అంటే దేవుడు ఆజ్ఞకు లోబడకుండా తన ఇష్టం వచ్చినట్టు జీవిస్తూ దేవునికి నమ్మక ద్రోహం చేస్తున్నాడు మానవుడు. మానవుడు సహజంగా పుట్టుకతో గర్విష్టి, అహంకారి, నమ్మక ద్రోహి. మానవుడుకున్నటువంటి ఈ యొక్క స్పెసిఫిక్ క్వాలిటీస్ వల్ల మానవ జాతి ఈనాడు కష్టాలకు, అవమానాలకు లోనవుతూ ఉంది. అందుకనే మానవ జాతి ఈనాడు కష్టాలకు, బాధలకు లోనవుతూ ఉంది. మానవుడు ఎన్ని తప్పులు చేసినా సరే దేవుడు ఎందుకు మరి మానవుడిని గద్దించడం లేదు, ఎందుకు నాశనం చేయడం లేదంటే దేవుడు ప్రేమమయుడు కనుక ఆయన మానవ జాతిని నాశనం చేయడానికి కాదు, కానీ మానవ జాతిని ప్రేమించడానికి, మానవ జాతికి మారు మనసు వచ్చి మానవుడు పరిశుద్ధునిగా అంటే దేవుని యొక్క పరిశుద్ధత పొందుకొని ఆయన రాజ్యంలోకి అడుగుపెట్టి ఆయనతో కలిసి జీవించడానికి మానవ జాతిని ఎన్నుకున్నాడు కనుక ఈ లోకం ప్రతి ఒక్క సృష్టి కూడా తర్వాత పరలోకంలో ఉంటుందని వాక్యం పలుకుతుంది. కానీ మానవుడు మాత్రం ఈ లోకంలో అన్నీ తెలుసుకుని ఒక పరీక్షకు లోనయ్యి రక్షణ మార్గం తెలుసుకుని స్పెసిఫిక్గా పరలోక రాజ్యానికి టెస్ట్ చేయబడి రావాలని దేవుడు ప్రణాళిక కనుక దేవుడు ఇంకా ప్రేమతో మానవుని కనుకరిస్తూనే ఉన్నాడు. ఒకసారి ఆలోచించండి, ఒక తల్లి ఉందనుకోండి, తల్లికి కోడలు కుమార్తె ఇద్దరు ఉన్నప్పుడు కోడలు తప్పు చేస్తున్నప్పుడు వచ్చేటువంటి కోపం అదే రకమైన తప్పు కూతురు చేస్తే రాదు. అంటే ఏంటంటే ఒక ప్రేమ అపరాధాలను క్షమిస్తుంది అనమాట. అంటే తల్లి తన బిడ్డల యొక్క పాపాలను కడుపులో పెట్టుకుని దాచుకుని ఎవరికి తెలియనివ్వకుండా తనే భరిస్తూ ఉంటుంది. అదేవిధంగా మన తండ్రి అయినటువంటి దేవుడు మన చేసేటువంటి పాపాలను, అవిధేయతను, తప్పులను తన రెక్కల కింద పెట్టుకుని మనల్ని కాపాడుతూ, మనం ప్రొటెక్ట్ చేస్తూ, మనల్ని సంరక్షిస్తూ ఆయన భరిస్తూనే ఉన్నాడు. మానవుని యొక్క ధిక్కారణను, అవిధేయతను ఆయన భరిస్తూనే ఉన్నాడు. డెబ్బై ఎనిమిదవ కీర్తన పదో వచనం ఇలా రాసి ఉంది, వారు దేవుని నిబంధనను గైకొనకపోయిరి, ఆయన ధర్మశాస్త్రం అనుసరించకపోయిరి అని. అవును ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో ఏ మానవుడు కూడా దేవుని నిబంధనను, దేవుని మాటను అనుసరించలేదు కనుక భయంకరమైన కష్టాలు, బాధలు పడుతున్నాడు. ఒకసారి ఆలోచించండి, మనకు కష్టాలు, సమస్యలు ఎక్కడ మొదలయ్యాయండి? మొదటి మానవులు హవ్వ ఆదాము దగ్గరే మొదలయ్యింది. వారికి దేవుడు సమస్తాన్ని ఇచ్చాడు. ఈ లోకంలో కష్టపడకుండా మీరు అన్ని అనుభవించండి అని చెప్పాడు. అయినా సరే వాళ్ళు వాటిని పట్టించుకోకుండా, అంటే అన్ని అనుభవించి కూడా వాళ్ళకి అంతకంటే ఎక్కువ ఇంకా చిన్న ఏదో దొరికిందని చెప్పేసి అంటే దేవుడి ఆజ్ఞను ధిక్కరించి పండును తిన్నారు కనుక వారు కష్టాలు పాలయ్యారు. వాళ్ళ ద్వారా మన సమస్త మానవ జాతి కూడా కష్టాలు పాలయ్యింది. అంటే దేవుడు సమస్త సుఖాన్ని ఇచ్చిన తర్వాత కూడా ఇంకా దేవుని యొక్క ఆజ్ఞను ధిక్కరించాలని వాళ్ళు కోరుకున్నారు. ఈ లోకంలో ఉన్న సృష్టికి పైన అధికారము దేవుడు మానవులకు ఇచ్చాడు. అన్ని సుఖాలు ఇచ్చినప్పుడు కూడా ఇంకా దేవుని మాటను ధిక్కరించాల్సినటువంటి అవసరం ఏంటి ప్రియమైన సహోదరి సహోదరుడు? అంటే ఆ యొక్క ధిక్కరించేటువంటి మనస్సు మానవుడిది, అవిధేయత చూపించేటువంటి మనస్సు మానవుడిది. చాలామంది తల్లిదండ్రులు చెప్తారు, వాళ్ళని ఎంతో ప్రేమగా పెంచావు నా పిల్లల్ని, నా కుమార్తె, నా కొడుకుని నన్ను ధిక్కరించాడు, అవిధేయత చూపించ మనం వదిలిపెట్టి మనం వెళ్ళిపోయారు వాళ్ళు అని. అదే రకమైనటువంటి కార్యం మానవ జాతి దేవునికి ఎగనెస్ట్గా చేసింది. అందుకనే ఆనాడు అవ్వ ఆదాము అనుభవించినటువంటి కష్టము, ఆ బాధ, దానివల్ల ప్రతి మానవుడు ఇన్ని తరాలుగా అనుభవిస్తూనే ఉన్నాడు.
ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు చెప్పినటువంటి మాటను మనం పాటించకపోవడం వల్ల ఈ లోకంలో కూడా చాలాసార్లు మనం కష్టాలు పడుతూ బాధలు పడుతూ ఉన్నాము. బైబిల్ అన్నీ రాసి ఉంటాయి, అలా చేయొద్దు ఇలా చేయొద్దు అని అన్నీ చూసి కూడా తప్పులు చేస్తూ ఉంటాము. కనుక మనకు కొన్ని కష్టాలు శ్రమలు వస్తూ ఉంటాయి. అంతేకాకుండా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు మన జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు, ఎన్నో ఎన్నో గొప్ప కార్యాలు చేస్తూనే ఉన్నాడు. ఎన్నో అద్భుతాలు సూచనలు మనం చూసాము. చాలామంది నాకు ఫోన్ చేసి చెప్తూ ఉంటారు, సిస్టర్ నా జీవితము చాలా పెద్ద హిస్టరీ అండి, దానిలో దేవుడు చేసినటువంటి కార్యాలు ఒకవేళ కనుక రాయాలంటే పుస్తకం సరిపోదు, పెద్ద గ్రంథాలే సరిపోవు, అన్ని అద్భుత కార్యాలు దేవుడు నా పట్ల చేశాడు అని అంటూనే ఉంటారు. చిన్న కష్టం వస్తే మళ్ళీ దేవుడిని నిందిస్తారు, దేవుడిని ధిక్కరిస్తారు, దేవుడిని దూషిస్తారు. ఏ విధంగా అయితే ఐగుప్తులో కష్టాలు పడుతూ బానిసత్వం అనుభవిస్తున్నటువంటి ఇజ్రాయేల్ ప్రజలను కనికరించి దేవుడు ఒక ప్రవక్తను మోషేని ఎన్నుకొని వారి కొరకు పంపించి వారిని బయటకు తీసుకొచ్చాడు. అంటే ఆ బానిసత్వం నుండి బయటకు తీసుకొచ్చాడు, వారి కొరకు అద్భుత కార్యాలు చేశాడు. కర్రను పాముగా మార్చాడు. ఆ యొక్క ఐగుప్తును బాధించడానికి ఈగల గుంపును పంపించాడు, కప్పలను పంపించాడు, మిడతలను పంపించాడు. వారి యొక్క ప్రధాన సంతానం మరణించేలా చేశాడు. ఇజ్రాయెల్ ప్రజల కోసము ఐగుప్తును బాధించాడు. వారి ముందు గొప్ప కార్యాలు దేవుడు జరిగించాడు. అగ్నిస్తంభముగా మేఘస్తంభంగా పక్కన అండగా ఉండి దేవుడు నడిపిస్తూ వచ్చి వాళ్ళకి దారిని చూపించాడు. నలభై సంవత్సరాల యొక్క ప్రయాణంలో ఎక్కడ కూడా వాళ్ళ చెప్పులు అరిగిపోలేదు, వాళ్ళ యొక్క బట్టలు పాతగిలలేదు. అంత గొప్పగా దేవుడు అద్భుతాలు చేసి వారిని ప్రొటెక్ట్ చేస్తూ వచ్చాడు. వాళ్ళు మాంసం కావాలంటే మాంసం ఇచ్చాడు, నీళ్ళు కావాలంటే బండ నుంచి కూడా నీళ్ళు ఇప్పించాడు. ఇవన్నీ చూసినా కూడా ఇజ్రాయేల్ ప్రజలు దేవుణ్ణి ధిక్కరించారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, అందుకనే ఆ యొక్క ఐగుప్తు నుంచి మరి బయలుదేరి వచ్చిన ఇజ్రాయేల్ యొక్క జనరేషన్, ఆ తరము ప్రామిస్ ల్యాండ్కి, వాగ్దాన భూమికి చేరకుండా నశించిపోయింది. రెండో తరం వాళ్ళు వాగ్దాన భూమికి వెళ్ళారు. అంటే దేవుణ్ణి ధిక్కరించడం వల్ల, ఆయన్ని అవిధేయించడం వల్ల మనకు మరణం వస్తుంది. అంటే మరణాన్ని మనము కొని తెచ్చుకుంటూ ఉంటాము. మన పైన శాపాన్ని, మన యొక్క బాధలు, కష్టాలను మనమే కొని తెచ్చుకుంటూ ఉంటాము.